కౌలు రైతు తూనం రమేష్ ఆత్మహత్య చేసుకున్న కుటుంబ సభ్యులకు ఆర్థిక సహాయం అందించి పరామర్శించిన వైఎస్ఆర్సీపీ శ్రేణులు. కౌలు రైతు మరణించడం బాధాకరం. జగ్గయ్యపేట నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జి తన్నీరు నాగేశ్వరరావు. వత్సవాయి మండలం పెంట్యాల వారి గూడెం గ్రామానికి చెందిన కౌలు రైతు తూనం రమేష్ గత 2 రోజుల క్రితం అప్పుల బాధతో పురుగుల మందు తాగి ఆత్మహత్య చేసుకున్నాడు. విషయం తెలుసుకున్న జగ్గయ్యపేట నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జి తన్నీరు నాగేశ్వరరావు స్థానిక నాయకులతో కలిసి గ్రామంలో వారి నివాసానికి వెళ్లి వారి కుటుంబ సభ్యులకు ఆర్థిక సహాయం అందించి పరామర్శించి ప్రగాఢ సానుభూతి తెలియజేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కూటమి ప్రభుత్వంలో పంటకు సరైన గిట్టుబాటు ధరలు లేక మరియు రైతులకు ప్రతి సంవత్సరానికి 20,000 రూపాయల పెట్టుబడి సహాయం ఇస్తామన్నారు. ప్రభుత్వం వచ్చి సంవత్సరం గడుస్తున్నా కానీ ఇంతవరకు ఆర్థిక సహాయం అందించలేదు. రైతులు పండించిన పంటకు సరైన గిట్టుబాటు ధరలు లేవు. ఎరువులు రేటు చూస్తే ఆకాశాన్ని అంటుతున్నాయి. ఇవన్నీ పెనుభారంగా అవ్వడం కారణం చేత రైతులు దిగులు చెంది అప్పుల పాలయ్యే ఆత్మహత్య చేసుకున్న పరిస్థితి కనబడుతుంది. దేశానికి అన్నం పెట్టే రైతు వెన్నెముక అంటారు. నోటి మాటలే తప్ప చేతల్లో చేసింది ఏమీ లేదు ఈ ప్రభుత్వం. కౌలు రైతులకు కౌలు కార్డులు సక్రమంగా అందించాలని, ఈ సంవత్సరం మిర్చి, ప్రత్తి వేసి రైతులు తీవ్ర అప్పులు పాలయ్యారు. రైతులకు విత్తనాలు, ఎరువులు సకాలంలో అందడం లేదు. మిర్చి వేసి పంట నష్టపోయిన రైతులకు కూటమి ప్రభుత్వం క్రాప్ ఇన్సూరెన్స్ అందించలేదు. చనిపోయిన కౌలు రైతు తూనం రమేష్ కుటుంబ సభ్యులకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఆర్థిక సహాయం అందించారు. పండించిన పంట చేతికి రాక నష్టాల పాలయ్యాడు. అయినప్పటికీ ఈ ఏడాది కూడా 7 ఎకరాల కౌలు తీసుకుని మిర్చి, పత్తి సాగు చేపట్టాడు. వరుస నష్టాలతో సుమారు 12 లక్షల వరకు అప్పుల పాలయ్యాడు. గత సోమవారం పొలం వద్ద పురుగుమందు తాగి ఆత్మహత్యాయత్నానికి పాల్పడ్డాడు. జగ్గయ్యపేట ప్రభుత్వాసుపత్రికి మెరుగైన వైద్యం కోసం విజయవాడ తరలించగా చికిత్స పొందుతూ గురువారం మృతి చెందాడు. మృతుడి భార్య, వారి కుటుంబ సభ్యులకు ప్రభుత్వం అండగా ఉండాలని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు గుత్తా శంకర్రావు, ఎంపీపీ గొలుసు రమాదేవి, రాష్ట్ర సంయుక్త కార్యదర్శి మండవ శ్రీనివాస్ గౌడ్, రాష్ట్ర రైతు విభాగ కార్యదర్శి నంబూరి రవి, జిల్లా రైతు విభాగ అధ్యక్షులు ఏలూరి శివాజీ, జిల్లా కార్యదర్శి రూప్ల నాయక్, నియోజకవర్గ రైతు విభాగ అధ్యక్షులు కనగాల రమేష్, నియోజకవర్గ యువజన విభాగ అధ్యక్షులు నరమనేని వెంకటేష్, జగ్గయ్యపేట మండల రైతు విభాగ అధ్యక్షులు గోడపాటి శేషయ్య, వత్సవాయి మండలం రైతు విభాగ అధ్యక్షులు చిరుమామిళ్ల శ్రీనివాసరావు, జిల్లా రైతు విభాగ కార్యవర్గ సభ్యులు మోరే దుర్గాప్రసాద్, మాజీ మార్కెట్ డైరెక్టర్ బాలు వీరరాఘవ, గ్రామ సర్పంచ్ వడ్డే పరమయ్య, సీనియర్ నాయకులు కాటేపల్లి రవి, మండల యువజన విభాగ అధ్యక్షులు నగేష్, బాలు రమేష్, పట్టణ ఎస్ఎస్ఎల్ పిడపర్తి ప్రభు, పట్టణ యువజన ప్రధాన కార్యదర్శి గొట్టిపాళ్ల సురేష్, ముస్లిం మైనారిటీ నాయకులు షేక్ బాజీ, గ్రామ పార్టీ అధ్యక్షులు మండి శ్రీనివాసరావు, గంగా మేరీ తదితరులు పాల్గొన్నారు.
సంవత్సరం అయింది. ఇంతవరకు రైతుల్ని ఆదుకునే పరిస్థితి కానీ, రైతులందు దయచూసే పరిస్థితి కానీ ఈ ప్రభుత్వానికి లేదు. అదేవిధంగా ఏదైతే అన్నదాత సుఖీభవ ఉందో ఇంతవరకు ఈ రైతు ఏ ఒక్క రైతుకు కూడా పడలేదు. అదేవిధంగా క్రాప్ ఇన్సూరెన్స్ అనేది ఈ తెలుగుదేశం ప్రభుత్వంలో చేయలేదు. దీనివల్లనే రైతు కుటుంబాలు చాలా ఇబ్బంది పడుతున్నాయి. మరి గత వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఏదైతే ఉందో మిర్చి 22,000 నుంచి 24,000 అమ్మిన పరిస్థితి ఉంది. కానీ ఈ రోజు తెలుగుదేశం ప్రభుత్వంలో కేవలం 7,000 8,000 అంటే ఒక 20 క్వింటాల మిర్చి పండితే రైతుకు అసలు కనీస ధర రాకపోవడంతో పెట్టుబడి కూడా వచ్చే పరిస్థితి లేదు. మరి ఈ రకంగా ఈ నియోజకవర్గంలో ఇంతకుముందు ఇద్దరు రైతులు మరణించారు, ఇతను మూడో రైతు. ఇప్పటికైనా తెలుగుదేశం ప్రభుత్వం కళ్ళు తెరిచి ఇటువంటి రైతులకి, ఇబ్బందుల్లో ఉన్న రైతుల్ని ఈ ప్రభుత్వం ఆదుకోవాలని, ఈ ప్రభుత్వం రైతుల గోడు వెళ్ళబోసుకు ఎంత వెళ్ళబోసుకున్నా కూడా రైతు నాయకులు, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎంత చెప్పినా కూడా కనీసం చెవిటోడు ముందు శంఖం ఊదినట్టు ఈ ప్రభుత్వానికి ఉంది. ఈ ప్రభుత్వం కూలిపోయే రోజులు దగ్గరలోనే ఉన్నాయి. రైతు ఉసురు కొట్టుకోకండి మీరు. రైతు ఉసురు కొట్టుకున్న ఏ ప్రభుత్వం కూడా నిలవలేదు. చంద్రబాబు నాయుడు వచ్చిన ప్రతిసారి రైతుకు నష్టం జరుగుతుంది. చంద్రబాబు నాయుడు వచ్చిన ప్రతిసారి రైతు ఆత్మహత్యలు పెరుగుతున్నాయి. చంద్రబాబు నాయుడు వచ్చిన ప్రతిసారి వర్షాలే లేకుండా పోతున్నాయి. ఈ ఒక్కటి ఆలోచించి ఏదైతే రైతులున్నారో ఆ రైతుల్ని ఈ రాష్ట్రంలో ఆదుకోవాల్సిన పరిస్థితి మీ ప్రభుత్వానికి ఉంది. అదేవిధంగా ఈ వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు ఉన్నారో లేరో తెలియదు. ప్రతి దానికి ఎక్కడో కూర్చుంటాడు, ఏదో చెప్తాడు, ఏయో పిచ్చి మాటలు చెప్తాడు. అది కాదు కావాల్సింది. రైతుల్ని ఏ విధంగా ఆదుకోవాలో, రైతులకు ఏ విధంగా మేలు జరగాలనేది మీరు తెలుసుకొని రైతులను ఆదుకోవాల్సిందిగా ఈ సందర్భంగా రైతు విభాగం తరఫున, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మా తన్నీరు నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో, అలాగే ఈ గ్రామ నాయకులు, నియోజకవర్గ నాయకులు.
వత్సవాయి మండలం పెంటలారిగూడెం రావడం జరిగింది. 3 రోజుల క్రితం తోనం రమేష్ గారు అని చెప్పి ఒక కౌలు రైతు, ముఖ్యంగా మరి వ్యవసాయాన్ని నమ్ముకున్న కుటుంబం ఇది. పొలం లేనప్పటికీ కూడా మొట్టమొదటి నుంచి కూడా ఈ గ్రామంలో రైతు కూలీగా తన జీవితాన్ని ప్రారంభించి ఎకరం 2 ఎకరాలు కౌలుకు తీసుకొని చివరికి గత సంవత్సరం జూన్లో 5 ఎకరాలు పత్తి, 5 ఎకరాలు మిర్చి వేయడం జరిగింది. తోనం రమేష్ ఇతను ఒక బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి, రెక్కల కష్టాన్ని నమ్ముకున్న వ్యక్తి. తన భార్య, తన కుమారుడు ముగ్గురు కలిసి మరి ఎంతో కష్టపడి వ్యవసాయం చేస్తే 5 ఎకరాలు మిర్చేస్తే అది మొలిసి కాయలు కాసే టైంలో పోతొచ్చే దశలో నల్లి రావడం వల్ల దిగుబడి మొత్తం కూడా తగ్గిపోయి మొత్తం పంట మొత్తం కూడా ఎండిపోయింది. అంటే ఎకరానికి 20 క్వింటాలు పండాల్సిన మిర్చి ఎకరానికి 2 క్వింటాలు మాత్రమే అయింది.
దీనితోని ఆయన పూర్తిగా అప్పుల పాలయ్యాడు. మరొక పక్క పత్తి వేస్తే దానికి కూడా సుమారుగా 6,000, 6,500 లోపే ఆయన గిట్టుబాటు ధర లేక పత్తిని కూడా తెగనమ్ముకోవడం జరిగింది. రెండేపులు ఇటు మిర్చి వేసి లాస్, అటు పత్తి కూడా గిట్టుబాటు ధర లేక అది కూడా నష్టం వచ్చిన పరిస్థితి. ఈ నేపథ్యంలో అప్పటికే ఉన్న అప్పులు మళ్ళీ ఈ సంవత్సరం సుమారుగా 6-7 లక్షల అప్పులు, మొత్తం కలిపి 15 లక్షల అప్పులు. సెంటు భూమి లేదు అతనికి. మరి ఈ అప్పులు నేను ఎలా తీరుస్తాను, కొడుకు పెళ్లి ఎలా చేయాలి, ఇప్పటికే కూతురు పెళ్లి అష్ట కష్టాల మధ్యలో చేయడం జరిగింది. ఎలా చేయాలి, ఈ కుటుంబాన్ని ఎలా నడపాలి, మళ్ళీ వ్యవసాయం తిరిగి ఎలా ప్రారంభించాలి ఖరీఫ్లో. ఇప్పటి వరకు ప్రభుత్వం నుంచి, కూటమి ప్రభుత్వం నుంచి పెట్టుబడి సాయం అన్నారు, అది కూడా ఇంతవరకు రాలేదు. నా పరిస్థితి ఏంటి అని చెప్పి, నన్ను ఆదుకునే వాళ్ళు ఎవరు అని చెప్పి మరి ఎటు పాలు పోచక చివరికి తనకు ఆత్మహత్య శరణ్యం అని చెప్పి అనుకొని, మరి ఇందాక పెద్దలు చెప్పినట్టుగా, వీరారావు గారు చెప్పినట్టుగా, మరి పంటకి సంబంధించి తెచ్చిన పురుగు మందుని అతను స్వయంగా తాగి తన ప్రాణాల మీద తెచ్చుకోవడం, 2 రోజుల పాటు మరి విజయవాడ ప్రభుత్వ ఆసుపత్రిలో మరి ప్రాణాన్ని రక్షించుకోవడం కోసం కుటుంబ సభ్యులు పడిన తపన చివరికి మరి మృత్యువే జయించింది. తోను రమేష్ మన మధ్య నుంచి మరి 2 రోజుల క్రితం చనిపోయి మరి స్వర్గానికి వెళ్ళటం జరిగింది. మరి అట్లాంటి తోను రమేష్ కి ఇవాళ అందరం కూడా ఆదుకోవాలి. ఈ నియోజకవర్గంలో ముఖ్యంగా మనం చూస్తే మిర్చి చాలా మంది దెబ్బతిన్నారు. ఎకరానికి 20 క్వింటాలు పండుద్ది అనుకుంటే 15 క్వింటాలు, 10 క్వింటాలు, 5 క్వింటాలు మాత్రమే పండింది, దిగుబడి తగ్గింది. మరొక పక్క గిట్టుబాటు ధర 20,000 ఉంటుంది అనుకుంటే 10,000 లోపే ఉంది. ఈ రెండు కారణాల చేత పెట్టుబడులు అధికంగా పెరగడం చేత మిర్చి వేసుకున్న రైతులు మొత్తం పరిస్థితి కూడా ఈ ముఖ్యంగా జగ్గయ్యపేట నియోజకవర్గంలో, Ntr జిల్లాలో అందరూ అగమ్యగోచరంగానే ఉన్నారు. కాబట్టి ఈ తోనం రమేష్ ఏదైతే చనిపోయాడో ఈ కుటుంబాన్ని మనం ఇవాళ భార్య ఉంది, కొడుకు కూడా అంత పెద్దగా తెలివిగలవాడు కాదు, మతి స్థిమితం సరిగా లేని వ్యక్తి, మరి అంత తెలివిగలవాడు కూడా కాదు. మరి ఇవాళ ఈ కుటుంబాన్ని ఆదుకోవాల్సిన అవసరం ప్రభుత్వమే ఉంది. ఇక్కడ తహసీల్దార్ గారు కానీ, విఆర్ఓ గారు కానీ, అలానే మరి అగ్రికల్చర్ ఆఫీసర్ వత్స మండలం కానీ, వీరందరూ కూడా మరి కౌలు రైతుగా అతను గుర్తించి, పేద రైతుగా అతను గుర్తించి, అతని మృతికి కారణం, అతని ఆత్మహత్య కారణం కేవలం అప్పులే అనేదే గుర్తించి ఊరు మొత్తం కూడా చెబుతున్నారు. కాబట్టి గుర్తించి ఆ రిపోర్ట్స్ ఆ విధంగా పంపించి అతనికి రైతు చనిపోతే నష్టపరిహారాన్ని 8 లక్షలు ఏదైతే ఉందో దాన్ని ప్రభుత్వం నుంచి నేరుగా ఆ కుటుంబానికి ఇచ్చి ఆదుకోవాలని, అలానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున కూడా ఇక్కడున్న పెద్దలందరం కూడా మేము కూడా మాకు తోచిన సహాయాన్ని, మేము కూడా ఆర్థిక సహాయాన్ని ఆ కుటుంబానికి ఇచ్చి ఆ కుటుంబాన్ని నిలబెట్టడంలో మేమందరం కూడా కృషి చేస్తామని చెప్పి. ఈ